నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మానవతా రాయ్ గారు ఉన్నారు. మానవతా రాయ్ గారు, నేను కిషన్ రెడ్డి మాట్లాడుతూ ఏం సోనియా రాహుల్ గాంధీ ఏమైనా శుద్ధ పూసలా, వేల కోట్లు కుంభకోణం చేశారు, విచారిస్తున్నాం, తప్పేంటి అని చెప్పేసి కిషన్ రెడ్డి చెప్తున్నారు.
ఇప్పుడు వాళ్ళ లెక్క బీజేపీ వాళ్ళ లెక్క నేతి బీరకాయలో నెయ్యి ఉండదు అన్నట్టు బీజేపీ నాయకుల మాటల్లో నీతి ఉండదు. వాళ్ళ పోయింది. పోను పోను ఇంకా రానున్న రేపు జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికలు, లోక్సభ ఎన్నికల్లో ఆ పార్టీ చిత్తు చిత్తుగా ఓడిపోతుంది. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ యొక్క వ్యక్తిత్వం, వాళ్ళ యొక్క ప్రభావం పెరుగుతుంది. 2014లో 42 స్థానాలు ఉన్న కాంగ్రెస్ 2018 వచ్చేసరికి 52 స్థానాలకు వచ్చింది. ఆ తర్వాత మొన్న 100 స్థానాలు ఉన్నటువంటి ఏకైక పార్టీ లోక్సభలో కాంగ్రెస్ పార్టీ. కాబట్టి రాహుల్ గాంధీ గారి యొక్క ఖ్యాతి పెరుగుతుంది, నరేంద్ర మోడీ గారి యొక్క ఖ్యాతి మసకబారుతుంది, పడిపోతుంది. కాబట్టి ఏం చేయాలో, భవిష్యత్తులో వీళ్ళు అధికారంలో రాలేరు కాబట్టి మచ్చలేని గాంధీల పైన మచ్చ వేసే ప్రయత్నంలో ఈడీ మచ్చ పెట్టారు. దాన్ని మేము కడిగేసి శుభ్రంగా కడిగిన ముత్యం లెక్క బయటికి వస్తాం. ఈడీ అనేది మోడీ చెప్పినట్టు నడుస్తుంది. కోర్టుల పైన మాకు నమ్మకం ఉన్నది. కోర్టులు తప్పకుండా సోనియా రాహుల్ గాంధీ గారు తప్పు లేదని చెప్పి తేలుస్తాయి. గతంలో కూడా బోఫోర్స్ కేసు అని చెప్పేసి ఇదే వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అదే అని చెప్పేసి వీళ్ళు ఫైట్ చేస్తే మేమే విచారణ జరిపినాం.
అది చెప్పాడు నిన్న, అది కూడా చెప్పాడు.
అధికారంలో ఉండి కూడా కోర్టులు విచారణ జరపమని జరిపారు. కానీ చివరికి ఏం చెప్పి తేల్చిన కోర్టులు ఏమీ అవినీతి జరగలేదు, అక్రమాలు జరగలేదు అని చెప్పి రాహుల్గా మనకి సోనియా రాజీవ్ గాంధీ గారు క్లీన్ చిట్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మరి మొన్న 2G spectrum case, అది కూడా కనిమొళి భాగస్వామి పక్షాలైన యూపీఏ భాగస్వామి పక్షాలైన కనిమొళి రాజాలు జైలుకు పోయారు. జైలుకు పోయినా సరే ఏమైంది, మొన్న కోర్టు ఏం చెప్పింది, ఇందులో ఏ నేరం జరగలేదని చెప్పి కొట్టివేయడం జరిగింది. ఇది కూడా అంతే, ఇది కూడా బీజేపీ నాయకుడు. ఇప్పుడు నేషనల్ హెరాల్డ్ అనే పత్రిక కాంగ్రెస్ పార్టీ దానికి సంబంధం ఉంది, అవినాభావ సంబంధం ఉంది. 1938వ సంవత్సరంలో నెహ్రూ గారు బ్రిటిష్ వాళ్ళపై పోరాటం చేయడానికి ఒక గొంతుగా ఉండాలి, ఒక పత్రిక ఉండాలని చెప్పి ఆయన ప్రధాన భాగస్వామిగా డబ్బులు ఖర్చు పెట్టి కొంతమంది స్వతంత్ర సమయోధుల వద్ద సేకరించేసి ఆ పత్రిక నడిపారు. అది అసోసియేట్ జర్నలిస్ట్ అనేటువంటి సంస్థ పేరు మీద నడపబడుతుంది. అది 2008లో మూతపడింది, నష్టాల్లో కూరకపోయింది. కాబట్టి నష్టాల్లో కూరకపోయింది, స్వతంత్ర పోరాటంలో భాగస్వామి అయింది ఆ పత్రిక. దాని అస్తిత్వాన్ని కోల్పోవద్దు, దాని ఉనికి కోల్పోవద్దు అని చెప్పి సోనియా గాంధీ గారు భాగస్వామ్యంగా ఉన్నటువంటి యంగ్ ఇండియా అనే ఒక సంస్థ దాన్ని 50 లక్షల రూపాయలు కొన్నది. అదేదో తప్పేలే, షేర్లు కొన్నది అంతే. అయితే వీళ్ళు మరి కోడిగుడ్డు మీద ఈకలు బీకే విధంగా ఇందులో అవినీతి జరిగిందని చెప్పి, ఇందులో తప్పు ఉందని చెప్పి, భాగస్వామ్యం ఉందని చెప్పేసి, ఇదే మనీ లాండరింగ్ జరిగిందని చెప్పేసి రకరకాల కట్టుకథలు, కాకమ్మ కథలు చెప్పి సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారి మీద కేసు నమోదు చేశారు. A1గా సోనియా గాంధీ గారిని, A2గా రాహుల్ గాంధీ గారిని పెట్టేసి చిత్రీకరించే ప్రయత్నం చేశారు. మనం ఉదాహరణ, ఒక బిల్డింగ్ పాత భవనం కొనేటప్పుడు 1 కోటి రూపాయలు కట్టేటప్పుడు కోటి రూపాయలు అవుతుంది.
కొనేటప్పుడు సెకండ్ హ్యాండ్ అయిన తర్వాత రెండోసారి కొనేటప్పుడు దాన్ని కోటి రూపాయలు చెప్పిన దాన్ని 50 లక్షలకు తక్కువ ధరకే కొంటాం ఎవరైనా, ఏ కారు అయినా ఏ బండి అయినా. నీకు బయట ఇప్పుడు ఏమంటున్నారు, 90 లక్షల విలువ ఉన్నది ఆ షేర్లు, 90 లక్షల విలువ చేసే షేర్లను 50 లక్షలకు కొన్నారు. తక్కువ ధరకు కొంటారు ఎవరైనా, తక్కువ ధరకే కొంటారు. దాన్ని కూడా తప్పని చెప్పి భూతద్దంలో చూపించి సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు నేరస్తులని చిత్రీకరించే ప్రయత్నం చేస్తుంది. కానీ జాతి గుండెల్లో సోనియా రాహుల్ గాంధీ గారు కొలువై ఉన్నారు. రాహుల్ గాంధీ త్వరలో ప్రధాని అవుతారు. భవిష్యత్తులో రేపు modi పని అయిపోయింది, modi దిగిపోతాడు, బీజేపీలో నాయకులు లేరు, ప్రజాకర్షణ గల నాయకులు లేరు. కాబట్టి ఏం చేయాలా, రాహుల్ గాంధీ గారు సోనియా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ మీద మచ్చ వేయాలి అనే ప్రయత్నంలో భాగం జరిగింది తప్ప ఇందులో వేరే ఉద్దేశం వాస్తవంగా ఏమీ జరగలేదు ఇందులో.
ఇప్పుడు తెలంగాణలో మీరే అధికారంలో ఉన్నారు, సో మీరే ధర్నా చేస్తున్నారు, మీ ధర్నాను చూసి ప్రజలు నవ్వుకుంటారని చెప్పేసి కిషన్ రెడ్డి చెప్తున్నారు.
అది ఆయన చెప్పింది వాళ్ళు చేయలేదు. వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు కూడా చేశారు కదా, వాళ్ళ రాష్ట్రాల్లో వేరే ప్రభుత్వాలు ఉన్నప్పుడు వాళ్ళు కూడా ధర్నాలు చేస్తారు. కేంద్రంలో అధికారంలో వాళ్ళు ధర్నాలు చేయట్లేదు. ఇక్కడ ఇప్పుడు అధికారం కాదు, ఇక్కడ నిరసన. మీరు కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉన్నారు, మేము రాష్ట్రంలో ఉన్నాం, మా పార్టీ జాతీయ పార్టీ, ఇది జాతీయ స్థాయిలో మా నాయకుల పైన కించపరిచే విధంగా, అవమానపరిచే విధంగా, కాంగ్రెస్ కార్యకర్తల మనోభావాలు దెబ్బతినే విధంగా ఇలా మచ్చలేని సోనియా రాహుల్ గాంధీల పైన కేసు నమోదు చేసి చిత్రీకరించే ప్రయత్నం, వాళ్ళు తప్పుడు వ్యక్తులుగా వాళ్ళ వ్యక్తిత్వాన్ని హన్నం చేస్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ కార్యకర్తలుగా శాంతియుత నిరసన తెలుపుతున్నాం. అధికారంలో ఉన్నంత మాత్రం నిరసన తెలపొద్దని ఎవడో చెప్పిండా? శాంతియుత మార్గాన్ని మహాత్మా గాంధీలే చెప్పారు. శాంతియుతంగా పోరాటం చేయండి, శాంతియుతంగా కొట్లాడండి అని మహాత్మా గాంధీనే రక్తపాతం లేకుండా కాంగ్రెస్ పార్టీని దేశానికి స్వాతంత్రం సంపాదించి పెట్టింది. మాకే తాతకు దగ్గులు నేర్పినట్టుంది కిషన్ రెడ్డి మాటలు చూస్తుంటే.
ఓకే, ఇప్పుడు వాళ్ళేమో నేషనల్ హెరాల్డ్, మీరేమో నేషనల్ హెరాల్డ్, వాళ్ళేమో కంచె గచ్చిబౌలి చెట్లను ఎందుకు నరికేశారు, దానికి సమాధానం చెప్పాలని చెప్పి కిషన్ రెడ్డి చెప్తున్నారు. ఏం చెప్తారు దాని మీద?
కచ్చబౌలి చెట్లు చట్ట ప్రకారమే మన ఏదైతే ఉన్నదో వాల్టా చట్టం ప్రకారమే చేశారు. వాల్టా చట్టంలో ఏముంటుంది, ఏదైనా చెట్టు నరికేటప్పుడు ఒక స్థానికంగా ఉన్నట్టు రెవెన్యూ యంత్రాంగానికి సమాచారం అంటే ఎంఆర్ఓకి ఇవ్వాలి. ఎంఆర్ఓనే అక్కడ ఉన్నాడు, ఎంఆర్ఓ రెవెన్యూ యంత్రాంగం మొత్తం అక్కడ ఉన్నది. ఒక చెట్టు నరికితే 10 చెట్లు నాటుతారు ఆ చట్టంలో. ఒక చెట్టు నరికితే ఒక 10 చెట్లు నాటొచ్చు. ఆ విధంగా రెవెన్యూ యంత్రాంగం మొత్తం అక్కడ ఉండే ఉల్లంఘన ఎట్లయితుంది? అది కూడా అడవులు కాదు, చిన్న సన్న స్థాయి మొక్కలు అవి, చెట్లు కూడా కాదు, గట్టి చెట్లు అని కూడా అనలేము. అవి ఏంటంటే పోరంబోకు భూములు అంటారు అవి. పోరంబోకు భూముల్లో ఏం వస్తుంది? మా ఖమ్మం జిల్లాలో అయితే సర్కారు తుమ్మ, సర్కారు కంప అంటారు అవి. ఆ సర్కారు కంప కూడా ఇంత ఎత్తు ఎదుగుతుంది, దాన్ని అడవి అందామా చెప్పండి? పోరంబోక భూముల్లో చిన్న చిన్న మొక్కలు, చిన్న చిన్న చెట్లు, తర్వాత అవి తీగలు అవి మొలుస్తాయి. ఆ తీగల్లోనే ఆవాసాల్లోనే ఈ చిన్న చిన్న 4 5 జింకలు ఉన్నాయి, వాటికి కూడా ఆహారం దొరకట్లే. ఆ చుట్టుపక్కల కూడా కాంక్రీట్ జంగల్గా అపార్ట్మెంట్లు వెలేయడంతో అపార్ట్మెంట్ వాసులంతా కూడా ఏం చేస్తారు, వాళ్ళు తిన్నటువంటి చెత్త చెదారాన్ని మొత్తం కూడా ఆడబోస్తున్నారు. జింకలకు ఆహారం దొరక్క, ఆ చిన్న చిన్న చెట్లల్లో ఆహారం దొరక్క ఆ పదార్థాలు తింటున్నాయి. మా ఫోటోలు కూడా మనం చూసినాం. తర్వాత ఆడ కృత్రిమ ఉద్యమం చేసే ప్రయత్నం చేశారు. ఏనుగులు ఉన్నాయి, తర్వాత పెద్ద పెద్ద పులులు ఉన్నాయి, సింహాలు ఉన్నాయని చెప్పేసి కృత్రిమ మేధాన్ని ఉపయోగించి సోషల్ మీడియా సైకో మీడియాగా మార్చేసి తప్పుడు వార్తలు ప్రచారం చేశారు. ఇది వాస్తవం. కాబట్టి నిజం అనేది నిదానంగా తెలుస్తుంది. నిజంగా కంచగచ్చిబౌలి భూములు ప్రభుత్వానివి. ప్రభుత్వమే 24 ఏళ్ళు కొట్లాడింది. గత ప్రభుత్వం దాన్ని నీరుగార్చేసి రియల్ ఎస్టేట్ మాఫియాకు అప్పచెప్పాలని చూసింది. గట్టి లాయర్ని పెట్టలే. కానీ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత బరాబర్ కొట్లాడే లాయర్ని పెట్టేసి హైకోర్టులో గెలిచినాం. సుప్రీంకోర్టుకు పోయినా వాళ్ళకి న్యాయం జరగలేదు. వీళ్ళు ఏం చేశారు బీఆర్ఎస్ వాళ్ళు, ఈ కేసు ఏదో విధంగా నీరు గారిపోతే ఆ రియల్ ఎస్టేట్ మాఫియాతో ఒప్పందం గుర్చుకొని అందులో కబ్జా చేసి ఆ భూముల్లో కొన్ని రాయించుకుందామని ప్లాన్ చేశారు. కానీ వాళ్ళ ఆటలు సాగలేదు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత. అందుకే వాళ్ళు ఏమంటున్నారు ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు. నిన్న ప్రభాకర్ రెడ్డి మాటల్లో మనకు ఆంతర్యం అర్థమైపోయింది. కాంట్రాక్టర్లు, రియల్ ఎస్టేటర్లు, బిల్డర్లు ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కూలగొడతారని అంటే ఎందుకు? ఇది కాంట్రాక్టర్ల రియల్ ఎస్టేట్ల ప్రభుత్వం కాదు, వ్యాపారస్తుల ప్రభుత్వం కాదు, పేద ప్రజలకు మేలు చేసే, సామాన్యులకు మేలు చేసే, పేద ప్రజలకు ఇందిరమ్మ ఇల్లు కట్టించే, రైతులకు 25 లక్షల రుణమాఫీ చేసినటువంటి ప్రభుత్వం. అదేవిధంగా రైతు భరోసా 54,74,000 మంది రైతుల ఖాతాల్లో రైతు భరోసా వేసిన ప్రభుత్వం, 50 లక్షల మందికి 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇచ్చిన ప్రభుత్వం ఇది. పేద ప్రజల ప్రభుత్వమే కానీ కాంట్రాక్టర్లు, బిల్డర్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారుల ప్రభుత్వం కాదు. అందుకే వాళ్ళు కూలగొట్టాలనుకుంటున్నారు, ప్రజలేమో నిలబెట్టాలనుకుంటున్నారు.
ఎందుకు ధర్నా చేస్తున్నారు ఇక్కడ?
ఎందుకు చేయొద్దు ధర్నా? ఈరోజు మా లీడర్లను హరాస్మెంట్ చేస్తే ధర్నా చేయొద్దా? ఖచ్చితంగా చేస్తాం. మా దిక్కు తప్పు లేనప్పుడు, మీరు కరెక్ట్గా ఉన్నప్పుడు 100% మీరు కోట్లలో కొట్లాడాలా. ఎప్పుడల్లా ఎలక్షన్ వస్తే అప్పుడు లేస్తారా? బీహార్లో గుజరాత్లో ఈరోజు ఎలక్షన్ వస్తుందని చెప్పేసి అని హరాస్మెంట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని మేము అడుగుతున్నాం. గతంలో నుంచి ఇప్పటి వరకు జవహర్ లాల్ నెహ్రూ గారి దగ్గర నుంచి ఈ రోజు వరకు ఉంటే ఎవిడెన్స్లు మీరు చెప్తున్నారు కదా, నేషనల్ హరాస్మెంట్ జరిగింది అని అంటున్నారు కదా. ఈరోజు మేము చెప్తున్నాం, ప్రూఫ్స్ ఉంటే ప్రొడ్యూస్ చేయమని చెప్తున్నాం. ప్రూఫ్స్ అనేది ప్రొడ్యూస్ చేయకుండా ఈ విధంగా చేయడం తప్పని నేను చెప్తున్నాను.
కుంభకోణం జరిగింది, 2000 కోట్లు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ రియల్ ఎస్టేట్ కంపెనీలకు ఆ పైసలు తరలించారని చెప్పేసి కిషన్ రెడ్డి చెప్తున్నారు. నిజంగా
ప్రూవ్ చేయమని చెప్పండి. If you have evidence prove చేయండి. 200 కోట్ల 2000 కోట్ల కాదండి, 200 కోట్లు కానీ 2000 కోట్లు కానీ మీరు చూపించండి.
2000 కోట్లు
ఆధారాలు చూపించి మాట్లాడితే బాగుంటుందని నేను అనుకుంటాను. ఆధారాలు చూపించకుండా అనవసరంగా మా అధినాయకురాలు సోనియా గాంధీ గారినే కానీ తల్లి తెలంగాణని ఈరోజు రాహుల్ గాంధీ గారిని హరాస్మెంట్ చేయడం తప్పు అని అంటున్నాం. మీకు ఎవిడెన్స్ ఉంటే ప్రాపర్గా చెప్పండి, వెయ్యండి, మేము 100% కొట్లాడతాం.
ఆ పత్రిక మీది కాదని చెప్తున్నారు ఆయన. అసలు నేషనల్ హెరాల్డ్ పత్రిక మీది కాదు, స్వాతంత్ర సమర యోధులు అని చెప్పేసి కిషన్ రెడ్డి చెప్తున్నారు.
స్వాతంత్ర సమరయోధులు అయితే మీరెందుకు జబ్బాలు గుద్దుకుంటున్నారు మరి?
మీరెందుకు జబ్బాలు గుద్దుకుంటున్నారు? మీరెందుకు ఛార్జ్ షీట్లు వేస్తున్నారు? మనీ లాండరింగ్ అంటున్నారు కదా, ప్రూవ్ చేయమని అడుగుతున్నాం. We are only saying these are all the baseless allegations what they are keeping. ఈ బేస్లెస్ ఎలిగేషన్స్ మేము ఖండిస్తున్నాం. మేము ఒకటే మాట మాట్లాడుతున్నాం, మీ దగ్గర ఎవిడెన్స్లు ఉంటే బయటికి రండి, కోర్టులో ఫైల్ చేయండి, కొట్లాడతాం. ఒక న్యాయవాది కదా, నా దగ్గర ఎవిడెన్స్ ఉంటే నా క్లయింట్ నేను ఏ విధంగా రక్షించుకుంటాను. సో అదే విధంగా వాళ్ళ దగ్గర ఎవిడెన్స్లు ఉంటే ఎలక్షన్ అప్పుడే ఎవిడెన్స్లు వస్తాయా? ఎలక్షన్స్ అప్పుడే వస్తాయా? ఈరోజు బీహార్లో కానీ గుజరాత్లో కానీ ఎలక్షన్ వస్తుంది అని చెప్పి ఈ పిరికి పంద చర్యలు చేయడం బంద్ చేయాలి. మహిళల పైన దృష్టి పెట్టండి. మహిళా రక్షణ కరువు అయిపోయింది. ఈరోజు పెట్రోల్ డీజిల్ ధరలు పెరుగుతున్నాయి, బ్యారెల్ రేట్ తక్కువ ఉన్నా కూడా ఆ ధరల మీద ఫోకస్ పెట్టకుండా మళ్ళా సిలిండర్ పెంచి సిగ్గు లేకుండా మాట్లాడుతున్న modi ప్రభుత్వానికి చెంపపెట్టు మహిళలే చెప్తారు. రాబోయే కాలంలో బీహార్లో వాళ్లకు చుక్కెదురవుతుందని చెప్పి ఇదంతా కూడా పిరికి పంద చర్యలు చేస్తున్నారని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు modi విచారణ, ఈడీ విచారణ అంటే ఏం చెప్తారు? ఇది modi విచారణ, ఈడీ విచారణ?
modi గారు చెప్తే ఇది విచారిస్తున్నదని మేము అనుకుంటాను. ఇన్ని రోజులు నిద్రపోయి ఈ రోజే ఎందుకు వాళ్ళు మేల్కోవాలి? మరి ఈడీ అనేది, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అనేది ఎవరు చెప్పు చేతుల్లో ఉందో ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు ఎలక్షన్ వచ్చే ముందు ఛార్జ్షీట్ వేస్తున్నారంటే మీరు అర్థం చేసుకోవాలి ఎవరి పైన ఏమి ఉంది అనేది, ఏమి ఒత్తిడి ఉంది అనేది. కాబట్టి modi, ఈడీ రెండు ఒకటే, దొంగలు దొంగలు గట్లు పంచుకున్నట్టుంది. అక్కడి నుంచి ఇన్స్ట్రక్షన్స్ వస్తేనే వీళ్ళు ఆడుతున్నారని చెప్పి 100% మాకు ఈరోజు డౌట్ కాదు కదా, క్లియర్ అయింది. అందుకే మేము ధర్నా చేస్తాం.
100 ఎకరాల్లో చెట్లను ఎందుకు నరికేశారని చెప్పి కిషన్ చెప్తున్నారు. 100 ఎకరాల్లో చెట్లను ఎందుకు నరికేశారు, దానికి సమాధానం చెప్పండి.
ఈ సబ్జెక్ట్ వేరే, ఆ సబ్జెక్ట్ వేరే కాబట్టి దానికి రాబోయే కాలంలో సమాధానం చెప్తాం.
కేసీఆర్ సభ ఎట్లా ఉండే అవకాశం ఉంది? కేసీఆర్ సభ, కేసీఆర్ గురించి ఏం చెప్తారు మేడం? సభ రేపు
కేసీఆర్ని ఇంటికి పంపించేసిండ్రు, ఇంకేం సభ, ఏ సభ పెట్టినా కూడా రాదు.
భయపడుతురా? వరంగల్ సభ మీరే.
ఎవరు మేమా? మేము భయపడేది లేదు. ప్రజలు పక్క కూర్చోబెట్టినప్పుడు వెళ్ళిపోయినారు, finish, there ends the matter.
Okay,
ఈ రోజు వాళ్ళు ఎన్ని సభలు పెట్టినా లిక్కర్ రాని దోసుకున్న డబ్బులు, హరీష్ రావు, సంతోష్ రావు, కల్వకుంట్ల ఫ్యామిలీ మొత్తం దోసుకున్న సొమ్మంతా కూడా ఈ రోజు తిరిగి తీసుకొచ్చే బాధ్యత మాది, ప్రజలకు అప్పచెప్పాలి. మనిషికి 3 లక్షల అప్పు పెట్టి వీళ్ళు సభలు పెట్టి మాట్లాడతారా, సిగ్గుందా అని అడుగుతా.
మీ పేరు పింక్ బుక్ లో, రెడ్ బుక్ లో రాసుకుంటారట మీ పేర్లు. Red book, red book.
Red book రాసుకొని, పింక్ బుక్ రాసుకొని, ఏ బుక్ లో రాసుకున్నా కూడా తగ్గలేదు కాంగ్రెస్ పార్టీ. రాబోయే కాలంలో పోనీకే జైలుకి పోనీకే రెడీ ఉండమని చెప్పండి.
Okay.
Liquor రాని దోసుకున్నది, దుబాయ్లో ఉన్న ప్రాపర్టీలు, ఔటర్ రింగ్ రోడ్ ప్రాపర్టీలు ఏవైతే దోసుకున్నారో, ట్విట్టర్ గుట్లో కూర్చున్న కేటీఆర్ కి మేము రాబోయే కాలంలో మంచి సమాధానం చేస్తాం. సంతోష్ కి కానీ, కేసీఆర్ కి కానీ, కేటీఆర్ కి కానీ, లిక్కర్ రాని కానీ మా గురించి మాట్లాడే అర్హత లేదు. ప్రజలు తీర్పిచ్చినారు, మూసుకొని 5 ఏళ్ళ కూసుకుంటే మంచిగా ఉంటది. మేము రాబోయే కాలంలో ప్రజలందరూ సంక్షేమం కోరుతున్నారు. ఈరోజు బస్ ఫ్రీ చేయలేదు, 500 సిలిండర్ ఇవ్వలేదు, 200 యూనిట్ల కరెంట్ ఇవ్వలేదు వాళ్ళు. కాబట్టి సన్న బియ్యం పథకం కూడా బ్రహ్మాండంగా ఎక్కడ కంట్రీలో చేయని పథకం ఈరోజు తెలంగాణలో ఇంప్లిమెంట్ చేశాం. ఓబీసీ సెన్సెస్ ఇంప్లిమెంట్ చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి వాళ్ళకు కడుపు మంటలేసి అంత పెద్ద సభ పెట్టుకున్నారు. ఏ సభ పెట్టుకున్నా కూడా మిమ్మల్ని ఎవరు నమ్మడు. ఆ వేల లక్షల కోట్లు ఏదైతే దోసుకున్నారో ఖచ్చితంగా ప్రజల సొమ్ము ప్రజలకు తీసుకొచ్చి ఇచ్చేది మా ముఖ్యమంత్రి గారు ఏ విధంగా అయితే చెప్తున్నారో తొందరలోనే యాక్షన్ ఉంటుంది. అందుకే భయపడ సభ పెట్టుకుంటున్నాం.
Okay, right.